ఈరోజు మైనారిటీస్ అంతా కూడా
ఫయాజిన్, యాసిన్, సుహేల్. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్.
మరి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా అధికారం లేకపోయినప్పటికీ కూడా, ఎటువంటి గవర్నమెంట్ సైడ్ నుంచి సపోర్ట్ లేకపోయినా కూడా తన సొంత నిధులతో ప్రతి ఒక్క కార్యక్రమం ఈరోజు కార్పొరేషన్కి ప్యారలర్గా ఒక కార్పొరేషన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ఎవరైనా ఉన్నారు అంటే అది డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారు అనే చెప్పాలి. అది ఏ విషయమైనా సరే, ఏ కార్యక్రమం అయినా సరే తన సొంత నిధులతో. ఈరోజు మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏ రాజకీయాలైనా కూడా ఏదో సంపాదన అక్రమార్జన లేదా ఇంకో దానికి ఇంకో దానికి ఉంటాయి తప్ప తన సొంత నిధులతో కార్యక్రమాలు చేస్తూ ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తూ
అందరం కూడా ఎదురు చూస్తున్నటువంటి ఎన్నికలు నాలుగున్నర సంవత్సరములుగా ఎంత బాధలు పడుతున్నారో, ఎన్ని మోసాలను దిగమించుకొని తిరుగుతున్నారో, ఎంతమంది కుటుంబాలను నాశనం అయిపోయి ఉన్నారో అందరికీ కూడా తెలిసిన విషయమే. ఎన్నో ఏళ్లగా మనం అందరం కూడా ఎదురు చూసాం. ఐదేళ్ల క్రితమే రావాల్సినటువంటి ఒక యువకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని పోయిన ఎలక్షన్లోనే మన నెల్లూరులో తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఆయన చేసేటటువంటి టక్కుటమారి విద్యలు, మోసపూరితమైన రాజకీయపు పరిణామాలు ఇవన్నీ కూడా అమాయకులు అయినటువంటి మనం అందరం కూడా పసిగట్టుకోలేక ఐదేళ్ల క్రితం వదులుకున్నాం ఈ యొక్క ముఖ్యమంత్రి పదవిని. ఈసారి మటుకు కట్టుదిట్టంగా జగన్మోహన్ రెడ్డి గారు అంతకే అంత ఎన్ని పాచికలు వేసినా చంద్రబాబు ఈరోజు రాష్ట్రంలో ఎన్ని మోసాలు చేయాలనుకున్నా అతని గేమ్ అతనికే తిప్పి కొట్టే విధంగా ఈరోజు పార్టీని తయారు చేసి ముందుకు తీసుకొని వెళ్తున్నాడని చెప్పే దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు.
కాబట్టి ఈరోజు ఒక్కటే చెప్తున్నానమ్మా, నాకు ముప్పై ఎనిమిది సంవత్సరాలు, మీ అందరి ఆశీస్సులతో ఇంకొక ఇరవై సంవత్సరాలు రాజకీయం చేయగలిగే వయసు ఉంది నాకు. జగనన్న ముఖ్యమంత్రి అయ్యి నేను మళ్ళీ శాసనసభ్యుడై మీకు మంచి చేయకపోతే మరోసారి మిమ్మల్ని ఓటు అడిగే అవకాశం నాకు ఉండదు. ఎందుకంటే మీరు ఎవరు నమ్మరు. పోయినసారి అంటే మా ప్రతిపక్షంలో ఉన్నా.
ఈరోజు మిమ్మల్ని అందరినీ ఒకటే అడుగుతా ఉన్నా, అవతల అరవై ఎనిమిది ఓటు వేసినా కనపడడు, ఓటు వేయకపోయినా కనపడడు. ఎందుకంటే ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ అనుకుని వచ్చే వ్యక్తి అవతల. కేవలం అరవై సంవత్సరాల పాటు ఎవరికి పిల్లికి బెచ్చం పెట్టకుండా ఈ రోజు అరవై నాలుగు సంవత్సరాలకి నేను రాజకీయాలు చేయాలని నాకు డబ్బు ఉంది అని చెప్పి వచ్చే వ్యక్తి అవతల పక్క. ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత రాజకీయాల్లోకి వచ్చి ఈ రోజు రాజకీయమే నా జీవితంగా ఏన్ని పక్కన పెట్టి ఈ రోజుకి వ్యాపారం చేయకుండా నాకున్న ఆస్తులు మా నాన్నగారు ఇచ్చిన ఆస్తులను కరగబెట్టుకొని రాజకీయాలు చేస్తున్నాను తప్ప ఎవరిని ఒక రూపాయి అడిగింది లేదు, ఏమీ లేదు. ధైర్యంగా చెప్తాను, ఈరోజు మీరు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మీ ఆస్తులు ఎంత పెరిగినాయి, నేను వచ్చిన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నా ఆస్తులు ఎంత తరిగినాయో తేల్చుకుందాం. కావాలంటే ఎవరినైనా రమ్మని చెప్పి ఈరోజు వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ రోజు నేను చెప్పుకోలేకపోవచ్చు, నేను కానీ చెప్పటం మొదలు పెట్టుకున్నానంటే ఈ జిల్లాలోనే ధైర్యంగా చెప్పగలత, ఏ రాజకీయ నాయకుడు చేయనంత మందికి నేను సహాయం చేస్తున్నాను. కానీ ఏ రోజు నేను ఈ సహాయం నాయకు చేశానని ఎప్పుడు చెప్పుకుంది లేదు, కొన్ని చేసిన సహాయం. కానీ ధైర్యంగా ఈరోజు చెప్తున్నానమ్మా, పది సంవత్సరాలు నా జీవితం నా బ్లడ్ పెట్టే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిగా నెల్లూరు నగరంలో తిరుగుతున్నా. రేపు ఏమవుతుందా ఏందా నేను ఈరోజు ఆలోచించేయాల. నా ఆస్తులు ఒక్కొక్కటి అమ్ముతున్న రోజు నా ఇంట్లో నా పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారే ఏమవుతారో నేను ఆలోచన చేయలే. నాకు ఒక అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి, నన్ను నమ్మిన శాసనసభ్యులు నెల్లూరు నగరంలో ప్రజలు చేశారు. ఒక మూర్ఖమైన మొండితనంతో నేను రాజకీయంలో ముందుకు వచ్చాను, అలాగే ముందుకు వెళ్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెల్లూరు నగర నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ఒక కుటుంబమే అని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నా. ఎవరు పెద్ద లేరు, ఎవరు చిన్న లేరు, అందరూ ఒక్కటే అని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ చిన్న చిన్నవి ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం, కానీ ఈ రెండు నెలల పాటు దయచేసి ఎవరు కూడా అపార్థాలు గిపార్థాలు చేసుకోకుండా కలిసి కట్టుగా ఎన్నికలకు పోదాం. ఖచ్చితంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో మీ అందరి ఆశీస్సులో ధైర్యంగా చెప్తున్నాను, మంచి మెజారిటీతో గెలుస్తానని ఒక నమ్మకం నాకు ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.